కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈ రోజున మనం నేర్చుకోబోయేటువంటి పాఠము మండుచున్న పొద. ఏమండి, మండుచున్న పొద గురించి సంక్షిప్త వివరణను మనం నేర్చుకుందాం. ప్రియమైనటువంటి దేవుని వారలారా, మరి మోషే గారు తన గొర్రెలను మేపుకుంటూ హోరేబు పర్వతం దగ్గరకు వచ్చినప్పుడు మరి మోషే అక్కడ ఒక వింతైనటువంటి సంఘటనను చూడటం జరుగుతుంది. ఏంటి ఆ సంఘటన అంటే, ఒక పొద మండుతుంది, కానీ అది కాలిపోవడం లేదు. ఇది ఏమై ఉంటుంది అని మోషే గారు ఆ యొక్క పొద దగ్గరకు వస్తున్న సమయంలో ఆ పొదల నుంచి ఒక స్వరం వినబడుతుంది. మోషే, అక్కడే నిలబడు, నీవు నిలుచున్నటువంటి స్థలము పరిశుద్ధమైనది అని. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, మరి ఆ యొక్క మండుతున్న పొదలో నుంచి దేవుడు మోషేతో మాట్లాడటం జరుగుతుంది. ఆయన మాట్లాడినటువంటి మాటలను మనం ఆలోచించగలిగితే, దేవుడు మోషేతో ఏం మాట్లాడుతున్నాడంటే, ఐగుప్తు దేశంలో నా ప్రజలు బానిసత్వంలో ఉన్నారు, వారిని విడిపించడానికి నేను నిన్ను పంపుతున్నాను అని చెప్పినప్పుడు మోషే గారు అంటారు దేవునితోటి, నేను ఎంత మాత్రపు వాడిని, నన్ను వారు నమ్మరే అని చెప్పి మోషే దేవునికి సమాధానం ఇచ్చినప్పుడు, మరి దేవుడు మోషే గారికి మూడు సూచక్రియలను, మూడు అద్భుతాలను చూపించడం జరుగుతుంది. అందులో మొదటిది, మోషే తన కర్రను నేల మీద పడవేయగా అది సర్పంగా మారటం, తిరిగి ఆ సర్పం యొక్క తోకను పట్టుకున్నప్పుడు అది కర్రగా మారటం. ఇది ఒక సూచక్రియ, ఇది ఒక అద్భుతం దేవుడు మోషేకు చూపిస్తూ ఉన్నాడు. రెండవది, నీ చేయి మరి నీ రొమ్మున ఆంచుకో అన్నప్పుడు, అలా మోషే గారు చేసినప్పుడు తన చెయ్యి హిమము వలె కుష్ఠరోగము కలదై అయినట్టు ఆయన గమనించడం జరుగుతుంది. ఇది రెండవ సూచక్రియ. మూడవది, ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, దేవుడు మోషేతో చెప్తూ ఉన్నాడు ఏంటంటే, నీవు ఏటి నీళ్లను తీసుకుని నేల మీద వేసినప్పుడు, నేల మీద పోసినప్పుడు ఆ నీరు రక్తంగా మారుతుంది అనేటువంటి అద్భుతాలను మోషే గారికి మరి చూపించడం జరుగుతుంది. ఈ అద్భుతాలు నువ్వు నా ప్రజల మధ్యకు వెళ్ళి చెయ్యి, వారు ఖచ్చితంగా నమ్ముతారు. నేను పంపించింది అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడే అని వారు నమ్ముతారని చెప్పి మోషే గారికి దేవుడు తెలియచేసినప్పుడు, మరి ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, మోషే గారు తన మామ అయినటువంటి యిత్రో దగ్గరికి వెళ్ళి యిత్రో గారి యొక్క అంగీకారాన్ని తీసుకొని మరి మోషే గారు ఆ యొక్క ఐగుప్తు దేశానికి వెళ్ళడం జరుగుతుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఈ రోజున మనం నేర్చుకున్నటువంటి పాఠము బైబిల్ స్టడీ కార్యక్రమంలో మండుచున్న మండుచున్న పొద. కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఇలాంటి మరి సంక్షిప్త వివరణను మనము మరి యొక్క బైబిల్ స్టడీ కార్యక్రమం ద్వారా మరి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన చేసినటువంటి అద్భుతాలు మహత్కార్యాలను మనము ధ్యానిస్తున్నప్పుడు దేవుడు మహిమపరచబడతాడు. మనందరికీ కూడా దేవుని ఆశీర్వాదం ఉంటుందని మీకు తెలియచేస్తూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలండి.